Hi guys, welcome to our channel అండి. అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇది 2 డేస్ బ్యాక్ వీడియో. ఇంకా కోడిగుడ్డు టమాటా అయితే వండాను. కర్రీ అయితే అదిరిపోయింది. ఒకసారి మీరు కూడా ఎలా ట్రై చేయండి. అంత చిన్నగా కట్ చేయడం వల్ల టేస్ట్ వచ్చిందో తెలియదు కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మార్నింగ్ టిఫిన్ బయట తెప్పించేసుకున్నాము. సో ఇంకా నేనైతే కోడిగుడ్డు టమాటా అయితే వండాను. కర్రీ అయితే బాగుంది, మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. ఇంకా కారం వాటర్ చూపిద్దాం అనేటప్పటికీ మా బుడ్డోడు అయితే ఏడ్ చేశాడు. ఇంకా కారం మీకు సరిపడా అయితే వేసుకోండి. ఇంకా వాటర్ వేసేసుకుని ఒక గ్లాసు అది బాగా దగ్గరికి అయిపోయాక ఎగ్స్ అయితే వేసేసుకోవాలి. మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని. నేనైతే 2 ఎగ్స్ ఒక 2 ఉల్లిపాయలు అలా కోసాను అంతే. మేమిద్దరమే కాబట్టి మా బుడ్డోడు. కర్రీ అయితే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం వస్తుందో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు. Please please subscribe and bye bye guys. Thank you for watching.